మా close friends are having a baby and ఈ రోజు శ్రీమంతం చేసుకుంటున్నారు. సో వెళ్తున్నాము. Over the years we have seen them grow మంచిగా అండ్ రీసెంట్ ఇయర్స్లో వాళ్ళ లైఫ్లో జరిగిన మేజర్ ఈవెంట్స్లో we been a part. యూఎస్కి వచ్చాక ఫ్యామిలీని, ఫ్యామిలీ ఈవెంట్స్ని చాలా మిస్ అవుతున్నా, కానీ friends have become family. And ఇంకా ఫ్లోరిడాకి షిఫ్ట్ అవుతే ఎక్కువ కలవలేము. సో లైఫ్ ఎంత స్ట్రెస్ఫుల్ ఉన్నా వాళ్ళ ఈవెంట్స్ మిస్ అవ్వద్దు అని వెళ్తున్నాము. ప్యాకింగ్ మధ్యలో వదిలేసి మంచిగా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము. డెకార్ అయితే నాకు చాలా నచ్చింది. ఇండియాలో ఉంటే గ్రాండ్గా చేసుకోవచ్చు, యుఎస్లో కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అంటారు, కానీ అస్సలు అలా అనిపించలేదు నాకు. చాలా మంచిగా జరిగింది event and they both look really good together. Food enjoy చేసి, ఫొటోస్ దిగి, ఫ్రెండ్స్తో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి రిటర్న్ అయ్యాము. యుఎస్కి మూవ్ అయినప్పటి నుంచి నేను ఇదే సిటీలో ఉన్నా అండ్ ఇప్పుడు I miss this place and the people. ఇంకా థాట్స్ ఏం పెట్టుకోకుండా ఉన్నంత టైం ఎంజాయ్ చేయాలి అని ఫిక్స్ అయ్యా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.